హలో అండి, అన్నపూర్ణ కిచెన్ స్వాగతము. నా పేరు అన్నపూర్ణ. మీరు మన ఛానల్ చూస్తున్నారు కదా, మన ఛానల్ కదండి, అందరు చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఈరోజు స్వీట్ చేస్తానండి గోధుమ పిండితోటి. ఇది పూజలకు ప్రసాదాలకు కూడా చేసుకోవచ్చు, అమ్మవారికి చూపెట్టుకోవచ్చు, వ్రతానికి చూపెట్టుకోవచ్చు, ఏ పూజలైనా చూపెట్టుకోవచ్చు. దానికి కావలసిన పదార్థాలు మీకు చూపిస్తాను. గోధుమ పిండి ఒక కప్పు, షుగరు ఒక కప్పు, నేను బ్రౌన్ షుగర్ వేసాను, మీరు వైట్ వేసుకోవచ్చు. పాలు ఒక కప్పు, నెయ్యి హాఫ్ కప్పు, కాజు ఏడెనిమిది, ఇలాచి ఆరు. పౌడర్ చేసి ఉంచానండి, పౌడర్ చేయండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి వేడి చేసాం. నెయ్యి వేస్తున్నాను. నెయ్యి మనకు సరిపోయేంత వేసుకుంటే చాలండి. ఇలాచి పౌడరు షుగర్లో కలుపుకోండి. పౌడర్ కొన్నది కూడా దొరుకుతుందండి, నేను రెడీ చేశాను. ఇప్పుడు ఫస్ట్ నెయ్యి వేడైంది, కాజు వేయించుదాము. ఇలా రెడ్ అయిన తర్వాత తీయాలండి. ఇప్పుడు పిండి పోసి కలపాలి. పది నిమిషాల దాకా కలపాలండి, ఎందుకంటే మాడిపోతుంది. కలుపుతూ ఉండాలి. ఇంకా నెయ్యి పడుతుంది. సిమ్లో పెట్టి కలపండి, తక్కువ. ఇలా రెడ్ కలర్ రావాలండి. అయిన తర్వాత షుగర్ వేయ, పాలు పోయాలి. సిమ్లో పెట్టండి స్టవ్. ఇప్పుడు షుగరు ఇలాచి పొడి కలిపేసిన కదా, ఇది వేయాలి. పాలు ఇంకిన తర్వాత షుగర్ వేయాలి. ఇలా గట్టిగా అయిన తర్వాత బంద్ చేయండి. స్టవ్ బంద్ చేస్తున్నా. కొంచెం చల్లారిన తర్వాత ఇలా ఉండలు చేసుకోవాలి, ముద్దలు. ఇంత.
హలో అండి, గోధుమ పిండి ప్రసాదం రెడీ. స్వీటు తినడానికి చేసుకోవచ్చు. పూజలకు అయితే పది నిమిషాలలో అయిపోతుంది, దేవుడికి చూపెట్టద్దు. సో మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.